హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Corolla Altis V L variant top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కార్ బజార్ అయితే ఉందండి, Pvc Munna Vehicles అని. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Toyota Corolla Altis V L top end variant automatic car అండి. ఇది కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు లక్షల రూపాయల కార్ అండి. ఇప్పుడు ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, అలాగే ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్ చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. ఇది పెట్రోల్ కారు, రెండు వేల పదకొండు కారు అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రెండు వేల ఇరవై ఆరులో మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడైనా కూడా ఐదు సంవత్సరాలు అయితే రెన్యువల్ అయితే అయిద్దండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి owner, first owner, single owner car అండి. కండిషన్ విషయంలో ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ యొక్క పికప్ నెంబర్ వన్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ ఒక నాలుగు టైర్స్ కూడా అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే జీరో అండి. స్టెప్నీ టైర్ అనేది ప్రస్తుతానికైతే జీరోగా అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదమూడు పద్నాలుగు వస్తుంది. ఇది ఏంటంటే ప్రీమియం కార్ అండి. ఈ కారు దాదాపు ఎనభై నాలుగు వేలు తిరిగింది, ఇంకా నాలుగైదు లక్షలు అయితే తిరిగింది. ప్రీమియం కారు పదమూడు పద్నాలుగు మైలేజ్ వస్తుంది హైవే మీద. ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే ఒక ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది ఫ్యూచర్లో మీరు సిఎన్జి పెట్టుకుంటే. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, automatic climate control A C, music system కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two keys smart sensor keys అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్లో రెండు వేల పదకొండులోనే ఈ కారుకి పుష్ స్టార్ట్ బటన్ అయితే వచ్చింది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చే ఆన్ చేయాల్సి ఉంటుందండి ఈ కార్ని స్టార్ట్ చేయాలనుకుంటే. అలాగే సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి, రీసెంట్గా అయితే వేపించారు. కారు బాడీ పరంగా gold and gold colour car అండి. కారు కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అయితే కామన్గా అయితే పడతాయండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఎన్ఓసి ఇస్తాను. అందులోనే ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి లక్ష రూపాయలు ట్యాక్స్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, Toyota Corolla Altis V L top end variant automatic car అండి. ప్రీమియం కార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు. అలాగే టైర్స్ విషయంలో ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ ఒక అరవై శాతం ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. మొత్తం పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టూల్ కిట్ ఉంది. అలాగే ఐదో వీల్ అలాయ్ వీల్ అయితే ఉంది. అలాగే స్టెప్నీ ఒక జీరో అండి. స్టెప్నీ టైర్ ఇక్కడ ఏదైనా కావాలంటే వేయించి పంపిస్తాను. అలాగే చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. బకెట్ సీట్ కవర్స్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్సు, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. అలాగే స్క్రీన్ ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై నాలుగు వేలు ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం ఉన్న అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ అసలు స్టార్టింగ్లో ఉందా లేదా అన్నట్టుగా అయితే ఈ కార్ ఇంజన్ అయితే నాయిస్ అలా ఉందండి. రెండు వేల పదకొండు కారు ఆల్టీస్ విఎల్ వేరియంట్, ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ అయితే ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి హైదరా హైదరాబాద్ డెలివరీ ఇస్తాను అన్ని కలుపుకొని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.